ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల కార్యక్రమంలో వచ్చిన ప్రజలకు, ముఖ్యంగా స్థానిక గ్రామ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఎవరైతే ఆలస్యమైనందుకు ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం తరపున శాసనసభ్యుడిగా క్షమాపణ చెబుతున్నాం. ప్రజలకు అనారోగ్యం ఇచ్చినప్పుడు సరిగ్గా ఆదుకుంటలేం, హాస్పిటల్లో సరిగ్గా సౌకర్యాలు కల్పిస్తలేం. హాస్పిటల్ మంచిగుండి, డాక్టర్లు మంచిగుండి, మందులు మంచిగుండి మీరు ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పోతారు? కాబట్టి ముఖ్యంగా మీరు ప్రైవేట్ హాస్పిటల్లో పోయినాక కూడా మీరు పెట్టుకున్న డబ్బులు పది ఎక్కనో తక్కనో ఎన్ని రోజుల తర్వాత అంటే నెలల తరబడి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూస్తున్నందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున శాసనసభ్యుడిగా సిగ్గుపడుతూ క్షమాపణ కోరుతున్నాను. రెండోది, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే చెక్కులు ఓడునత్తాయి, జీవన్ గారు ఉన్నత్తాయి, రాకేష్ రెడ్డి ఉన్నత్తాయి. ఓడని చెప్పిన ఆడు ఈడు గల్లీ లీడర్ చెప్తే నమ్మకూడదు. ఆడు గల్లీలో ఉంటాడు, ఆడు ఢిల్లీకి వచ్చేది లేదు, హైదరాబాద్ వచ్చేది లేదు. ఆడు మీ ఊర్లలో చెప్తున్నా, మీరెంత ఎవరెంత కాదన్నా అందరికి నేనే ఎమ్మెల్యే నార్మల్గా. మేమెంత కాదన్నా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాల కన్నా స్థానిక శాసనసభ్యుడు వచ్చినప్పుడు అన్ని పార్టీలు రావాలా, వచ్చి అన్న మాకు ఈ పని ఉన్నదే ఊరికన్నా ఒకటి కనరా. ఇక్కడ చూడండి, కొడంగలుడు రేవంత్ రెడ్డి వాళ్ళ చుట్టాలు అందరూ ఊరూరంతా కలిపి చేసుకుంటారు. రాజకీయ నాయకులు ముందు నేర్చుకోవాల్సిన గుణం పార్టీలకు అతీతంగా అందరం ఒకటి కావాలి అభివృద్ధిలో. మన ఊరికి ఏం సమస్య ఉన్నాయి, చెరువు సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా, పేదోళ్ళకి ఇల్లు సమస్య ఉంది, అడగాల. అడిగితే మాకు బుద్ధి వస్తుంది. మాకు బుద్ధి వస్తే కూడా అక్కడ హైదరాబాద్ అడుగుతాం, అయ్యా ఐలాపూర్లో గిట్ల ఇల్లు లేవు, గిట్ల రోడ్లు లేవు, గిట్ల పెట్టు ఏమి దండం అని పెడతాం. ఒకడు కాంగ్రెస్ అంటాడు, ఒకడు బీఆర్ఎస్ అంటాడు, ఒకడు బీజేపీ అంటాడు. అవి ఎలక్షన్ల వరకే పార్టీలు. ఓడిచ్చాము ఆడ కూడా ఓటేసుకోండి. లోపల ఓటేసేటప్పుడు చూసామా? చూసా, అవునమ్మా, మీరు ఓటేసేటప్పుడు వచ్చినా నేను. మీరు ఎప్పుడు లోపల పరదలు ఉంటాయా ఓటేసేటప్పుడు? నన్ను చదువుకున్న వాళ్ళు ఐలాపూర్లో మీరు లోపల ఓటేసేటప్పుడు పరద ఉన్నదా చూసిర్రా? ఎవరు మేమైతే ఎవరు చూడం కదా, మీ అంతరాత్మ మీరు. అయిపోయింది దానికి ఎలక్షన్ అయిపోయిందని అయిపోయింది. పాగలగాలు లెక్క మొత్తం ఊరిని పీడించేందుకు పార్టీలు పెట్టుకున్నాడు, కులాలు పెట్టుకున్నాడు. ఈ కులం కులం అనుకుంటాడు బంగ్లాదేశ్లో మనం కోస్తున్నారు. ధర్మాన్ని కూడా కాకుండా అందరు బొట్టు పెట్టుకున్నారు. ఇప్పుడు చంద్రమౌళి గుడి కట్టుకున్నారు.
రాజకీయాలు ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, ధర్మం ఒకవైపు. ధర్మంకి ప్రమాదం వచ్చినప్పుడు కాంగ్రెస్ ఉన్నోడు కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నోడు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నోడు కావచ్చు, బీజేపీ నోడు కావచ్చు, ధర్మానికి మాత్రం అందరూ ఒకటి కావాలా. ముస్లిం సోదరులు చూడండి, ఒకరికన్నా ఒక్కడికి ఇట్లా ఇచ్చి నాకు పోతారు వంద మంది, అయ్యో మాయోడికి ఇట్లా అని. అందరికి ఒకరికొకరు అపాయం వచ్చినప్పుడు ఒకరికొకరు కాపాడుకుని ధర్మంకు. గుళ్ళల పూజలు కానీ, పండగలు కానీ, పబ్బాలు కానీ, పద్ధతులు కానీ, సాంప్రదాయాలు కానీ, ఏం పార్టీలు? మూడో నలుగురు బాగుపడుతుంది పార్టీలు. ఇంత పెద్ద గ్రామము, రోడ్లు లేదు చక్కగా, గటేర్లు, గుంతలు, కార్యార్థులు చికెన్ నడిచిపోవడం పడితే వాడు అత్తడు ఎట్లా రాత్రిపూట వాడు అడగడా? వాడు అలవాటు అయిపోయింది మీకు. అచ్చినోడు కల్లా జై కొట్టుడు, అచ్చినోడు కల్లా శాలువలు కప్పుడు, అచ్చినోడు కల్లా దండలేసుడు.
ఇక్కడ సైడ్ చూసినాం, ఇంకా అక్కడ సైడ్ రోడే మంచిగా లేదు మరి.
నేను ఏమంటున్నానంటే ఇదేనమ్మా, ఈ ఊర్లలో పార్టీ లెక్క పెట్టుకొని ఓటు పార్టీ అయితే ఇప్పుడు ఇచ్చిన చెక్కులు మా ఇంట్లోకి వెళ్తున్నామా? రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్తున్నాడా? రేవంత్ రెడ్డి కాదు, రాకేష్ రెడ్డి కాదు, అది మీ సొమ్ము మీకు ఇస్తున్నాం. ఒకటి ఏంటంటే ఎవరైనా సరే రాజకీయ నాయకుడికి ప్రశ్నించే గుణం ఉండాలా. ఇప్పుడు ఈరోజు ఆ రోజు ఐలాపూర్ వచ్చాను, అడిగాను, ఐలాపూర్ వచ్చి చూడండి బంగారు తెలంగాణ, తుప్పు పట్టిన తెలంగాణ చూపించాడు ఐలాపూర్లో. ఏం ఐలాపూర్ అని మీ ఊరు పేరు తీసినారా? అంటే బంగారు తెలంగాణ, తుప్పు పట్టిన తెలంగాణ, యాభై మంది బాధిగల పిల్లలు అక్కడ వాడి సత్తే వాడి పక్కనోడు మళ్ళా ఒక్క నా కొడుకు, జ్ఞానం లేదు, బుద్ధి లేదు. సమాజంలో ఉంటున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని మాకు ముప్పై ఎకరాలు నాది ఒకడు, నాకు ఐలాపూర్లో వంద ఎకరాలు నాది ఒకడు, అంకాపూర్లో యాభై ఎకరాలు నాది ఒకడు తయారైనారు కొడుకులంతా. పేదోడు దత్తే పట్టించుకోరు, పేదోడు హాస్టల్లో ఉంటాడికి గోడలు గుర్తే పట్టించుకోరు. మనకున్న ఒక్కరిని మాత్రం మంచిగా పెంచుకోరు పారంకోళ్ళలాగా ఇండ్లల్లా.
మంచిగా లేవనే కదా నిన్ను ఇప్పుడు గెలిపించింది మేము.
నేనేమో అట్లా కాదు, నేను ఏమంటున్నంటే అడగటం నేర్చుకోండి, ప్రతిసంధ నేర్చుకోండి, రాజకీయాలకు అతీతంగా ఉండండి.
కట్టియవని.
ఎలక్షన్ వచ్చినప్పుడు మేము ఇష్టం, నేనేమంటలేను, మేము వచ్చినప్పుడు నేను చెప్తాం, నేను మంచోని, నా ముఖం తెల్లగా ఉంది, నాకు ఎన్నికలు బాగున్నాయి, నాకు ఒకటి అంటాను, ఏ తెలియలేకపోతే లేదు. దయచేసి ఇప్పుడు ఐలాపూర్ మాట్లాడాను, మాట్లాడిన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దయ వల్ల రేవంత్ రెడ్డి గారు స్పందించిండు, నిజమే రాకేష్ రెడ్డి చెప్పింది నిజమా అబద్ధమని పొద్దుగాలనే కలెక్టర్ని పంపిండు. అసలు ఈ ఐలాపూర్ అనేది ఉందా, ఈ ఐలాపూర్ హాస్టల్ ఉందా దళిత బిడ్డలు చదువు? నేను చెప్పినంత మాత్రం నిజం కాదు కదా. పొద్దుగాలనే కలెక్టర్ వచ్చిండు, రెండు కోట్ల నలభై లక్షలు ప్రపోజల్ పంపిండు. మీరు అందరూ ఒకటి ఉంటే కాని మంచి అవుతాయి. ఏమైతుంది? ఒక్కొక్కడు దోసుకుపోతున్నాడు. ఖమ్మం ఒక్కడు, నల్గొండ ఒక్కడు, మహబూబ్నగర్ ఒక్కడు, అడుగు పెడితే వంద కోట్లాడ. అందరం ఒకటి అవుదాం. ఇక్కడ కాంగ్రెస్ ఒకటి అవుదాం, బీఆర్ఎస్ ఒకటి అవుదాం, బీజేపీ ఒకటి అవుదాం. మన ఊర్లో ఐలాపూర్లో మన ఊర్లో మనం మంచి చేసుకుంటే ఏ రోగం పుడుతుంది?
ఏం చేసినారు యాభై ఏళ్ళ రాజకీయాల నుంచి అందరూ? ఒక రోడ్ లేదు, ఇలా ఏమైనా పదేళ్ళు నేనే
ఇల్లు కాలేదు, ఇల్లు సుఖలేవు,
కట్టిర్రా? అన్ని వచ్చినప్పుడు అవి కనబడుతుంది, అవి కట్టేయండి ఎట్లా?
లేదు లేదు కట్టలే. బాకీలు చేసుకొని కట్టుకున్నారు, ఊరి ఉన్నది ఇప్పుడు.
అదే చెప్తున్నానమ్మా, నేను ఏం చెప్తున్నాను, దయచేసి నేను ఎందుకు వస్తానండి చెక్కులు పంపిణీ పది నిమిషాల పని, మేము మా ఊళ్ళో వస్తారు పెద్ద పని. రెండోది మీకు ఏం చెప్తానంటే గవర్నమెంట్ అనేది ప్రజలందరిది, మేమున్నా లేకున్నా మీకు రావాల్సిన స్కీములు అవన్నీ వస్తాయి. కానీ ఒక్కటి దయచేసి మీరు కూడా ఈ కుల పిచ్చి, ఇప్పుడు ఆడు బంగ్లాదేశ్ కులం చూసి చంపుతున్నాడా, మతం చూసి చంపుతున్నాడా?
కంట్రోల్ బియ్యమే చక్కగా వస్తలేవు.
నువ్వు జరా జరా తర్వాత నీ తర్వాత మొత్తం మాట్లాడుతాను, ఒకదాన్ని మొత్తం మాట్లాడతాను. ఇప్పుడు బంగ్లాదేశ్లో బొట్టుంటే చంపేస్తున్నారు, ఒక ఆడబిడ్డ నూట నలభై మంది రేపు చేస్తున్నారు. చెప్పేటోడు లేడు, ఈనటోడు లేడు. ఏం చేసుకుంటారు ఈ భూములు? ఏం చేసుకుంటారు పెద్దిళ్ళు? ఇళ్ళ వచ్చి భార్య పిల్లలు ముంగడ కళ్ళ ముంగడ అత్యాచారం చేస్తున్నారు, పొడిచి ఏలాడ తీస్తున్నారు. మనం పోయినాక మానాలు పోయినాక పానాలు పోయినాక ఏం బతారు ఇక? ఈ చెక్కులు, రేషన్లు, పెన్షన్ కార్డులు, ఇల్లు, మన్ను, మశానం, రోడ్లు, మనమే పానాలే పోయిన తర్వాత ఈ రోడ్లు ఓడుంటాయి. ఈడ ఒకరికొకరు కండి, మనం ఇంకొకరిని కొట్టకుండా మనం కొట్టకుండా చూసుకోండి, మనం ఇంకోరిని చంపకుండా మనం చంపకుండా చూసుకోండి, ఇంకోరిని తిట్టకుండా మనం తిట్టకుండా చూసుకోండి. మనం వాళ్ళు తిట్టే అవసరం లేదు, కొట్టే అవసరం లేదు, చంపే అవసరం లేదు. మనం ఇంకోటి కొట్టకుండా కూడా చూసుకోవాలి కదా. ఏ పార్టీలు కాంగ్రెస్లున్నా, ఏ మిగతా బీఆర్ఎస్లున్నా, కమ్యూనిస్టులున్నా, ధర్మం వచ్చినప్పుడు అందరూ ఒకటి కావాలా? ముస్లింలు అవుతలేరా? ఓడు గుడిగోడు ఆ రోజుకి ఐదు సార్లు పోతుండు నమాజ్ చేసుకుంటు మంచిగా, ఏ తప్పేమున్నది దేవుడు? ఓడు ఒక రూపాయి చందియాడు వంద కోట్లున్నా. అలా ఒక పండ్ల దుకాణం అదేమంటారు, పాతి పుస్తకంలో వంద రూపాయలు ఇస్తాడు మసీదు, వంద రూపాయలు ఇస్తాడు. ఆఖరి దేవుడు వాళ్ళ దేవుడు అలా దైవం లేదు, మన్ను లేదు. ఎంతసేపు ఫోన్లు పట్టారు, పొలాలని ఆడ చేశారు, ఉద్యోగాలు ఒకవైపు, గంజాయి ఒకవైపు, ఊర్ల అభివృద్ధులు ఒకవైపు. కాబట్టి దయచేసి ముందు ఈ స్థానిక సమస్యలు ఏవైతున్నాయో ఇవన్నీ, ఇప్పుడు నీకు రేషన్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు మరి డబ్బున్న వాళ్ళకి వచ్చినప్పుడు ఏమి ఎందుకు అడగలేను? ఇప్పుడున్న రేషన్ కార్డు సగం మంది డబ్బున్న వాళ్ళకి వచ్చినాయి, పోయాడు ఇంటికాడ ఎందుకు కూర్చోలే?
నాకున్నది ఆర్క
నీ కాదమ్మా, ఇప్పుడు ఎవడన్నా ఇరవై ఎకరాల నోటికి వచ్చింది రేషన్ కార్డు, ఏం చేసినాడు?
వచ్చింది.
ఏం చేసిండు?
అప్పుడు అడిగినాము.
లేని వాళ్ళందరూ పోయాడు ఇంటి కూడా ఒకటి ఎలా ఓడాడు?
ఓడాడు అబ్బ సొమ్మ కొడుకులు ఉన్నోడిది మొత్తం లేనోడు తిరుగుకుంటున్నారు కొడుకులు. నాలుగు అంతస్తుల మీరు పెన్షన్ ఎందుకు? పది ఎకరాల పొలం ఉన్నోడు యాభై లక్షలకి ఎకరం ఎందుకడికి? ఆడికి బియ్యం అమ్ముకుంటాడు. ఆడు ఏమంటారు తెల్లగాడు, అది తెల్లగాడు ఆడు తీసుకుంటాడు, అమ్ముకుంటాడు బియ్యం. గుడిసెలు ఉన్నోడికేం బియ్యం లేదు. ఇక నేను ఒకటి సర్పంచ్ చేసిన, ఒక నేను ఎమ్మెల్యే చేసిన, ఒక నేను మంత్రి చేసిన, మా తాతయ్య ఎంపీ ఎంపీటీసీ ఉండే, మా పాపే ఉండే, నేనే ఉండాలి. ఇప్పుడు మా మున్నూరు కాపోడు ఉండే గురు మున్నూరు కాపోడే ఉండాలా? గురెడి కాపోడు ఉండే గురెడి కాపోడే ఉండాలా? యాడికోతారు ఇప్పుడు ఏళ్ళు పోయినాం, కళ్ళు లేని వాళ్ళకి పెన్షన్ లేదు, కారు నోడికేం పెన్షన్ ఉన్నది. ఈ పాపం ఏం చేసుకుంటారు భూమి మీద?
మంచిది ఇది.
కళ్ళు లేవు. ఇప్పుడు ఎవరు మనం పోయింది వేలు ఇద్దరు కళ్ళు లేనండి. ఈ పాపము ఏంటికి? ఎన్ని గుళ్ళల్లో మీరు మొక్కినా ఆ పాపాలు. ఇంతకుముందు జరిగింది జరిగిపోయింది. ఈ ఐదేళ్ళలో చెప్తున్నా, మర్యాద చెప్తున్నా మీ అందరికీ, ఒక్కవేళ ఉన్నోడికి ఏదైనా అత్తే తాట తాట తీరుస్తా అధికారులను. తాట రెండు ఇళ్ళు నోడికి ఇల్లు ఇత్తివి, పెన్షన్ మూడు పెన్షన్ ఒకటి ఇంట్లో మూడు పెన్షన్లు ఇత్తివి. ఇక లేనోడు సావాలా, ఏడ్చి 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 ఆడు సావాలా. ఇక మేము మొత్తం మూడు నెలలకు ఒకసారి ఇక ఏదో చెప్తారు, ఒకటి దండ ఎత్తాడు, ఒకటి సాలు ఎత్తాడు, అటు అక్కడి నుంచి అంటే జై శ్రీరామ్ అని ఒకడు, జై రాహుల్ గాంధీ అని ఒకడు. కాబట్టి దయచేసి మీ అందరినీ నేను అంటే నా కుటుంబ సభ్యులు అడుగుతాను, మిమ్మల్ని మీరే రక్షించుకోవాలా, మిమ్మ మీ సమస్యలు మీరే పరిష్కరించుకోవాలా. మేము వచ్చినప్పుడు ఇట్లా మీరు మౌనంగా ఉంటే అలా మళ్ళీ అన్ని ఉన్నాయి కొట్టుకపోతారు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చింది, నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ కార్డులు ఇస్తున్నది. ఆ రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నారు ఈసారి. ఎస్సీలకి ఒక ఫోన్ పైన ఎస్సీలకి ఏమో ఆరు లక్షలు ఇస్తున్నారు. ఆ ఇచ్చేటప్పుడు ఆ ఉన్న ఎస్సీలకి ఏనే కండి. ఇప్పుడు దళిత బంధు కదా, మూడంతస్తు వాడికి మూడంతస్తులు వాడికి ఇచ్చినట్టు. ట్రాక్టర్ ఇస్తేనేమో రాకేష్ రెడ్డి చుట్టం, జీవన్ రెడ్డి చుట్టం, ఆ వేసుకోపోయా ట్రాక్టర్ ఆడ అబ్బసొమ్మ. మీరు అడగాలి కదా.
అడిగితే ఓరు అంటారు షెడ్ పిచ్చాలని ఓరు కానరు.
ఇప్పుడు కాంతందుకు వచ్చింది, మీరు ఇప్పుడు కాంతందుకు వచ్చిన అందరికి సుఖం చూపేందుకు వచ్చిన, నువ్వేం టెన్షన్ పెట్టుకో.
ఇల్లు కట్టుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు. ముందు ఇల్లు చెట్టులు ఇస్తామని చెప్పి రాసుకొని పోయి ఫోటోలు దించి బాత్రూమ్ బిద్రూమ్ అన్ని ఇస్తామన్నారు.
అగో
బాత్రూమ్ లేవు, ఇళ్ళకి లేవు, ఏం లేవు. నేను కూడా ఇల్లు అమ్ముకున్నాను వచ్చింది. ఇప్పుడు నా కొడుకు ఎట్లా బతురు, నా నేను వచ్చేదాకైతే అమ్మ ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే గవర్నమెంట్ అని ఏమి ఇస్తాడు.
అట్లా అందు గురించి ఏంటంటే ఇప్పుడు వచ్చేటప్పుడు అన్న ఇంతకు ముందు ఎవరు చేసిండో పాపం మాకు తెలియదు, కానీ ఇప్పుడు ముందు మాత్రం ఈసారి ఈసారి రేషన్ కార్డులు వస్తున్నాయి, ఈసారి రేషన్ కార్డులు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, ఇళ్ళు వస్తున్నాయి.
ఆ కొడుకు పదేళ్ళ ఇప్పుడు బియ్యం కూడా ఇస్తాడు. ముఖ్య వచ్చే బియ్యమే, ముఖ్య వచ్చే బియ్యం ఇస్తాడు. చెప్పండి పాలి మొన్న ఎందుకంటే కాలు వచ్చాను కూడా మొన్న దగ్గర వచ్చేస్తున్నారు.
ఈ టైంలో అన్నా కాపు ఒక నిమిషం ఆగండి.
ఏమంటున్నావు? ఆపంటే ఆయన అన్నాను, నేను చెప్తున్నా. నేను తప్పంటే అందరూ చెప్పట్టుకుంటాను.
అదే
గరీబ్ సార్ అందరు చూసుకోమంటు ఊరిని తప్పనా నాయన?
సరే సరే ఏమ పర్లేదు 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 ఏం కాదు.
సార్ అన్నది అందరు చూసుకోమంటాడు. మరి అందరు మీరు చూసుకోరా?
నేనేమంటున్నా అంటే ఇక ముందు ఈ రాజకీయాలు కూడా మంచోళ్ళు ఎన్నుకోండి.
నీ పరంగా నువ్వే చూసుకుంటా, నీ ఇష్టం, నువ్వు అందరు చూసుకో.
ఆడు మా బావ ఉండే, మా మామ ఉండే, ఓడు మామ ఓడు బావ ఓడికి పుట్టినాడు,
మరి
నేను సర్పంచ్ చేసినాను ఒకడు, అన్ని ఊర్లల్లా మా మేనమామ చేసినాను ఒకడు, మా బావ చేసినాడు ఒకడు. ఒకడు ఓడాడు ఓడికి పుట్టిండు, ఓడికి సంబంధం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు. మీకు మంచోడు అనిపించోడు గెలుచుకోండి. ఈరోజు నేనున్నా, నాకు తోడుగా మంచోళ్ళ పంపించండి. మళ్ళా లంగలకు దొంగల కోట్లేసి మళ్ళీ నేను ఒకటంటే ఒకటి అంటాడు. నేను రెండు ఎక్కమంటే నాలుగు ఎక్కమంటాడు, ఆ నాలుగు ఎక్కమంటే నేను ఆరు ఎక్కం, మళ్ళీ లెక్క కూడా నాకు దగ్గర ఉన్న పంపించండి మంచోడిని. ఈ ఊర్లో ఓడి మంచోడు కూడా వేసుకోరి.
మంచోడు తెలియకొచ్చింది, చెడ్డోడు తెలియకొచ్చింది.
ఎట్లా తెలియదు అన్ని తెలిసినప్పుడు ఆ రోజు అదేదో ఇస్తారు.
అంత మంచిలే, అంత గుర్తు అందరికి అంత మంచిలే.
అదే నేను ఏమంటున్నా అంటే అమ్మా, ఒక్కటి దయచేసి మాటినండి. ఈ ఐదేళ్ళన్నా కొద్దిగా నాకు సహకరించండి. ఈ ఐదు ఒక ఒక నిమిషం ఒక ఒక్క నేనేమంటున్నామ్మా, ఈ ఐదేళ్ళన్నా కొద్దిగా నాకు సహకరించండి, మంచి చేసిపోతా, చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా.
అలా ఓటాడు అంత బియ్యం కరెక్ట్
ఎవడు అద్దన్నా ఆపన్నా చేసిపోతా.
గుర్తా ఒక్క రూపాయి ఇస్తే బియ్యం కరెక్ట్ ఇచ్చిండు.
కాబట్టి నేను అనేది ఏంటంటే అందరు ఊర్లలో కలిసి ఉండండి. కులం అనేది గడప వరకు పెట్టుకోండి, బయటికి వెళ్తే ధర్మం గురించి ఉండండి.
రూపాయి ఇస్తే బియ్యం కరెక్ట్ ఇచ్చిండు. బియ్యం వద్దన్నాడు. గుర్తు అయిపోయి అందరు ఊరంతా బియ్యం తీసుకున్నారు.
కాబట్టి ఆగా కొద్దిగా ఆగు పెద్దనా, కొద్దిగా ఆగండి, గడ్డాడు.
నాకు బియ్యం వస్తుంది, నాకు పాపం ఉండదా? ఆగాని సార్ అంటారు,
నేను ఏమంటున్నా అంటే ఇప్పుడన్నా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. రాజకీయాలలో కూడా ఆడోడు ఇంతకుముందు చేసిండు, ఆడు ఆడు ఏం చేసి ఏ మెలుగు పెట్టిండ్రు అని నందిపేటలో ఏ మెలుగు పెట్టిండ్రు, ఒక్కరికి ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు. కాబట్టి దయచేసి ఈసారి మీ అందరినీ ధర్మం గురించి ఒకటి కండి. ఇప్పుడు రాజకీయాలలో కూడా కొద్దిగా మంచి వాళ్ళని ఎన్నుకోండి. మీకు మంచి అనిపించిన వాళ్ళని ఎన్నుకోండి. నేను ఫలానా అంటలేను, మీ ఊరికి మంచి చేస్తాడు. ఇప్పుడు ఇంతకుముందు మీకు తెలియదా, ఇప్పుడు నేను మంకాపూర్ ఉన్నది, మంకాపూర్లో రాకేష్ రెడ్డి అందరు చెప్తారు మంచోడా చెడ్డోడా. అట్లనే మీ ఊరు సర్పంచ్ పోటీ చేసిన రేపు తెల్లారి పనికొస్తే ఆఫీస్కి వస్తాడు, పోలీస్ స్టేషన్కి వస్తాడు, ఏదైనా ఇల్లు కట్టిస్తాడు, ఏదైనా సహాయపడతాడని ఎన్నుకోండి. లేదు పేరుకు అధికారులం అనుకుంటా, మాకు అధికారం అనుకుంటా, వారసత్వం అనుకుంటా గలీజ్ అనుకుంటా.
ఎక్కడికే పనులు కావాలి, బోర్లు పెంచలేను మాకు పనులు.
ఏం కావాలి మీకు? జీతాలు అయితే వారం రోజులు వస్తున్నాయట జీతాలు. మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, ఐలాపూరు. చెప్పు
పోరాదు అని అంటున్నా.
చెప్పండి,
కాదు.
మీకేం కావాలా? జీతమా? ఏం కావాలా? మీకేం కావాలా? రేషన్ కార్డు కావాలా? పెన్షన్ కావాలా?
దవాఖాన ఖర్చు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి పంపుతాం, నువ్వు ఏమి ఉన్నదో చెప్పు, మందులు ఇప్పిస్తాం, అన్ని ఇప్పిస్తాం, ఆయుష్మాన్ భారత్. నేను అదే అంటున్నాను ఇప్పుడు అది కాదు, ఇప్పుడు నీకు జీతాలకి ఇట్లా అది వేరే వ్యక్తిగత. ఇప్పుడు నీకు ఏదైనా సమస్యలు ఉన్నాయా? జీతాలు వస్తలేవా? జీతాలు ఇప్పుడు వారం రోజులు ఇస్తామని చెప్పండి సెక్రటరీ. అది ఇప్పుడు నెల జీతం కూడా వచ్చేస్తాం అందరికీ. నువ్వు ఆరోగ్యం మంచిగా చూసుకో, అన్ని ఒకటేసరి ఆయాసం వస్తుంది. దేవుడు కొందరు ఉడితారు అన్ని బాధపడాలి, బాధపడి ఏగాల ఏగి బయటపడాలి. సార్ ఒక ఒక నిమిషం, ఒక నిమిషం, చలో చెక్ ఇచ్చేయండి.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరు.